లైవ్ లైవ్ ఉంది. నందలూరు రాజారెడ్డి గారు, నందలూరు నాగేశ్వర రెడ్డి గారు, బసిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, బసిరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, బసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, కొమ్ములూరు వారు అందరు కలిసి మొదటి బహుమతి సాధించిన వారు సతీష్ కుమార్ సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత మూడు వేల రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ముప్పై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందరూ. ఆ యొక్క రెండో బహుమతి దాత కొమ్ములూరు వాస్తవ్యులు తప్పెల చిన్న గంగులయ్య గారు. రెండో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు ముందుకు రావాలి తప్పెల చిన్న గంగులయ్య గారు. రెండో బహుమతి సాధించిన వారు ఎంసీకే బుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్ వారి జత మూడు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు. చప్పట్లు కొట్టాలా? మూడో బహుమతి తప్పెట లక్ష్మయ్య గారు, తప్పెట వారు రావాలి. తప్పెట మునిస్వామి గారు, తప్పెట రవి గారు, తప్పెట లక్ష్మయ్య గారు, తప్పెట మునికుమార్ గారు, తప్పెట సాయి గారు, కొమ్ములూరు వారు అందరూ కలిసి రావాలి. మూడో బహుమతి ఈ భవనాశ్రీ గారు, కదరకర కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా, పదివేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. చప్పట్లు కొట్టాలి అందరి గట్టిగా ఒకసారి. తప్పెట గణేశ్వర ఆధ్వర్యంలో బహుమతి మూడో ప్రధాన బహుమతి జరుగుతుంది. నాలుగో బహుమతి కీర్తిశేషులు పుత్తా ఎల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం పుత్తా సాంబశివారెడ్డి గారు, మనవడు పుత్తా అమర్నాథ్ రెడ్డి గారు ముందుకు రావాలి. కీర్తిశేషులు పుత్తా ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం పుత్తా ఎల్లారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు. కీర్తిశేషులు పుత్తా గంగాదేవి గారి జ్ఞాపకార్థం పుత్తా శివారెడ్డి గారు, కొమ్ములూరు వారు ముందుకు రావాలి. ఐదు వేల నూట పదహారు రూపాయలు. మూడు వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, మూడు వేల నూరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పుత్తా వారు ముందుకు రండి. ఎల్లారెడ్డి గారు వారు ముందుకు రావాలి. జ్ఞాపకార్థం కుమారుడు పుత్తా సాంబశివారెడ్డి గారు, పుత్తా అమర్నాథ్ రెడ్డి గారు, పుత్తా ఈశ్వరెడ్డి గారి జ్ఞాపకార్థం పుత్తా ఎల్లారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, పుత్తా గంగాదేవి గారి జ్ఞాపకార్థం పుత్తా శివారెడ్డి గారు. బహుమతి తీసుకో. చప్పట్లు కొట్టాలి అందరూ. పిలుస్తా, చప్పట్లు కొట్టాలి మరొకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఐదో నాలుగో నాలుగో బహుమతి ఐదు వేల నూట పదహారు. ఐదో బహుమతి కొమ్ములూరు వాస్తవ్యులు కీర్తి శేషులు షేక్ షంసదీన్ గారి కుమారుడు షేక్ ఎద్దుల కాదర్ వాషా గారు ముందుకు రావాలి. మూడు వేల నూట పదహారు రూపాయలు. ఐదో బహుమతి సాధించిన వారు కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
మూడు వేల పన్నెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కూడా అందరూ గట్టిగా. ఎత్తుల కాదర్ బాషా గారు కొమ్ములూరు వారు, వారికి కూడా ధన్యవాదాలు. ఆరో బహుమతి కొమ్ములూరు వాస్తవ్యులు షేక్ మహమ్మద్ మహీర్ గారు, కాసిం పీరా గారు ముందుకు రావాలి. రెండు వేల నూట పదహారు రూపాయలు ఆరో బహుమతి షేక్ మహమ్మద్ మహీర్ గారు, కాసిం పీరా గారు.
ఏమైతే లేరబ్బా పదిహేను వేలు.
కానీ లాస్ట్ బహుమతి అందజేయండి. షేక్ మహమ్మద్ మహీర్ గారు, కాసిం పీరా గారు కొమ్ములూరు వారు రెండు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే పండ శాశ్వత విరాళంగా అందజేసినటువంటి కీర్తిశేషులు పోతుల శివారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారి కుమార్తె పోతుల మాధవీలత గారు, అల్లుడు ప్రసాద్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు వారందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరియు విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరమే కాదు వచ్చే సంవత్సరం కూడా నిర్వహించే రానున్న సంవత్సరాల్లో నిర్వహించే పోటీల్లో అందరూ కూడా పాల్గొని కార్యక్రమాల్లో జయప్రదం చేయవలసిందిగా కొమ్ములూరు కమిటీ వారు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you. Thank you thank you.